హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 40 లక్షల రూపాయలకి విజయవాడ ఎంజీ రోడ్ పీవీపీ మాల్కి చాలా దగ్గరగా, అంటే కేవలం 200 మీటర్ల దూరంలో ఒక చిన్న డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. అది కూడా లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్ బడ్జెట్ వారికి తగ్గట్టుగా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 33 అడుగుల రోడ్డుకి మూడో ఇల్లు కింద వస్తుందండి. అంటే సొందుదారి అనమాట. ఈ 6 అడుగుల సొందుదారి అనేది జాయింట్ దారండి. సో ఈ సొందులో మనకి ఈ లాస్ట్ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఒకసారి చూపిస్తాను చూడండి, చిన్న బిల్డింగే. సో అయితే మనకి బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. పీవీపీ మాల్కి ఆపోజిట్ రోడ్లో ఈ హౌస్ అయితే ఉంటుందండి. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. సో పాలిష్ వర్క్ తోటి ఈ వుడ్ డిజైన్ తోటి అంతా కూడా చాలా బాగుంది. ఇది సుమారుగా 4 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. 40 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కింద కిచెను, హాలు, పైన 2 బెడ్రూమ్స్ వస్తాయన్నమాట. సో ఎవరైతే చిన్న ఫ్యామిలీ ఉంటారో సో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. అంటే రెంటల్ పరంగా కాదు, మాకు లో బడ్జెట్లో హౌస్ కావాలి, బందర్ రోడ్డుకి దగ్గరగా పీవీపీ మాల్కి అనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. మనకి గోడలకి వాల్ కేర్ చేస్తుంది, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో ఈ విధంగా కంప్లీట్గా మనకి వర్క్ అంతా కూడా చేస్తుంది. సెమీ ఫర్నిష్డ్ హౌస్ అనమాట. సో వంటగది కూడా చాలా బాగుంది. ఇది తూర్పు సొందండి. సో ఈ సొందులో మనకి చిన్న స్టోర్ రూమ్ లాగా, వాష్ ఏరియా లాగా యూజ్ చేస్తున్నారండి. సో 40 గజాల్లో ఉంటుంది. ఇది వంటగది. వంటగదిలో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. ఇందులోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. సో ఎవరైతే చిన్న ఫ్యామిలీ ఉండి మాకు బందర్ రోడ్డుకి దగ్గరగా హౌస్ కావాలి అనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోండి. అయితే దీనికి ప్లాన్ అప్రూవల్ ఏం లేదండి, కానీ డాక్యుమెంట్ పరంగా క్లియర్ డాక్యుమెంటే. మీకు డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఆల్రెడీ ఇప్పుడు మన గాంధీ కోఆపరేటివ్ బ్యాంక్లో లోన్ కూడా తీసుకుని ఉన్నారు. మీరు కావాలనుకుంటే లోన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. సో మనకి ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్ వస్తుంది. అదేవిధంగా గాంధీ కోఆపరేటివ్ బ్యాంక్ అలాంటి బ్యాంక్స్లో కూడా లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. 40 గజాల్లో ఉండే హౌస్ అనమాట ఇది. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో మీరు ఓన్గా ఎలా కట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగానే కట్టుకున్నారు. స్టీల్ రీలింగ్ పైప్ కానీ, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ కానీ, వుడ్ కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ. సో ఈ విధంగా కంప్లీట్గా అంతా బాగుందండి.
ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. అయితే రెండు బెడ్రూమ్లు ఉన్నాయి కానీ రెండు బెడ్రూమ్లు మరీ విశాలంగా ఉంటాయి, 6x6 bed వేసుకునేంత పెద్దగా ఉంటాయని అయితే నేను చెప్పను, కానీ పర్లేదండి. 6x4 bed వేసుకుంటే కంఫర్ట్గానే ఉంటుంది. సో మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో బాత్రూమ్స్ పరంగా కూడా బాగుంది. కిచెను, హాలు ఈ విధంగా అంతా బాగుందండి. సో బిల్డింగ్ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ ఈ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఇవి విజయవాడ, అమరావతి, గుంటూరు చుట్టుపక్కల, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి. Okay, thank you.